ప్రస్తుతం టెలివిజన్లో ట్రెండింగ్ షో అంటే బిగ్ బాస్. కేవలం టెలివిజన్లోనే కాదు, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్స్, దానికి సంబంధించిన రీల్స్ ట్రెండ్ అవుతూ ఉన్నాయి. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఈ సీజన్లో వెళ్ళిన వాళ్ళలో మాధురి గారు కూడా ఉన్నారు, దివ్వెల మాధురి. దాని గురించి అసలు ఏంటి, ఎలా ఆడుతున్నారు, మనతో మాట్లాడటానికి దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, బిగ్ బాస్ షోలోకి వెళ్ళిన మొదటి రోజే మాధురి గారు మా ఆయన గుర్తొస్తున్నారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అది కొంచెం హార్ట్ హార్ట్ మెల్టింగ్గా అనిపించింది. అది చూసి మీకేమనిపించింది?
అంటే చాలా కాలంగా ఇద్దరం కలిసి జర్నీ చేస్తున్నాం కదా, ఫోర్ ఇయర్స్ నుంచి. కొంచెం ఇదే వేరే వేరేగా ఉండటం, కలిసి ఉన్నటువంటి మా నుంచి ఇది వెళ్ళ తను వెళ్ళటం అన్నది ఇదే మొదటిసారి కాబట్టి కొంత ఇమోషనల్గా ఫీల్ అవుతారు.
మీకు కూడా అది అంతే ఎమోషనల్ ఫీలింగ్ వచ్చిందా సార్?
తప్పదు కదా, ఇద్దరం కలిసి ఉన్నాం కదా. ఇప్పుడు ఈ బిజినెస్లు ఇవన్నీ నేనే ఇవన్నీ చూస్తున్నాను, ఉంటుంది ఇద్దరం కలిసి చేసేవాళ్ళం ఏదైనా common.
Yeah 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 yeah
But ఇదొక పాయింట్ ముందుగానే అసలు మనకు సీజన్ ప్రారంభంలోనే ఆహ్వానం వచ్చింది. ఏడో తారీఖున ప్రారంభమయ్యేటప్పుడు అప్పుడు మనం రాలేమని చెప్పాం. యాక్చువల్గా బిజినెస్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి రాలేమని చెప్పాం.
అచ్చా అచ్చా
మళ్ళీ పిలుపు వచ్చింది, wild ఎంట్రీస్లో మీరు తప్పకుండా పార్టిసిపేట్ చేయాలని.
okay
సరే మరి పిలుస్తున్నారు కదా అని వెళ్ళటం జరిగింది. వెళ్తే ఒక మార్క్, big బాస్లో ఒకరోజు ఉంటామా, వన్ వీక్ ఉంటామా, టూ వీక్స్ ఉంటామా మాకు అనవసరం.
yeah yeah
ఉన్న టైం ఎంతైతే ఉంటామో ఆ టైంలో ఒక మార్క్ రావాలి.
okay
ఎందుకంటే బిగ్ బాస్ మీద ప్రజలందరూ చాలా ఎక్కువ మంది చూస్తున్నారు, కొన్ని కోట్ల మంది చూస్తున్నారు. చూసిన దానిలో విమర్శలు కూడా అంతే తీవ్రంగా ఉన్నాయి. బిగ్ బాస్ని చాలా ఎక్కువగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు, ఇది బాగుండదు, ఇది ఒక వేస్ట్ షో అని, ఇది బ్రోతల్లో ఇదని రకరకాలుగా ఉన్నారు.
yeah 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 ఒక క్వశ్చను, రకరకాల కమెంట్లు ఉన్నాయి బిగ్ బాస్ మీద, ఒక రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నారు. మీరు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నారు, మీ జర్నీ కూడా మీరు అన్నట్టు నాలుగేళ్ల నుంచి మాధురి గారిది మీది ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇటువంటి సిచ్యువేషన్లో బిగ్ బాస్ లాంటి షోలోకి మాధురి గారు వెళితే దాని కాన్సిక్వెన్సెస్ మీరు అన్నట్టు నెగిటివ్ కామెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా, ఎలా హ్యాండిల్ చేయాలంటే ఆవిడ ఎలా డీల్ చేస్తారు, మీరు ఎలా డీల్ చేయాలి వీటిని?
అదే కదా మా కాన్సెప్ట్. బిగ్ బాస్ మీద ఏదైతే బ్యాడ్ కామెంట్స్ ఉన్నాయో ఆ బ్యాడ్ కామెంట్స్ని కౌంటర్ చేయటమే, ఆ బ్యాడ్ కామెంట్స్ని మళ్ళీ కౌంటర్ చేసి పనిచేయటమే మధ్య ఇప్పుడు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బిగ్ బాస్లో రిలేషన్స్ పెట్టుకుంటారు. ఆ రిలేషన్స్ అన్నా చెల్లి అని, తల్లి కొడుకు అని, లేకపోతే లవర్స్ అని పెట్టుకుంటారు. వెళ్ళిన మొదటి రోజు నుంచి నాగార్జున గారితో కలిసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మీరు మాధురి గారి లైన్ చూశారు. ఆ లైన్ ఏంటంటే, ఈ రిలేషన్స్ మీకు అవసరమా, ఈ రిలేషన్స్ ఎందుకు పెట్టుకుంటున్నారు, ఒకవేళ ఈ రిలేషన్స్ ద్వారా ఫైనల్ ఎవరికైతే రావాలనుకుంటుందో అప్పుడు తండ్రి కోసం కూతురు, అన్న కోసం చెల్లి, లవర్స్ కోసం ఒకరికొకరు వదులుకుంటారా చెప్పండి అంటే లేదు. మరి వదులుకున్నప్పుడు ఎందుకు ఎందుకు ఈ మోసాలు, ఎందుకు ఈ ఈ మాస్కులు ఎందుకు తొడుక్కుంటారు? ఇప్పుడు అదే సబ్జెక్ట్ హాట్ అయిపోయింది, హాట్ సబ్జెక్ట్ అయిపోయింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో రిలేషన్ రిలేషన్స్ పెట్టుకోకూడదురా బాబు అని రిలే రిలేషన్స్ పెట్టుకుని ఇంతవరకు ఆడిన వాళ్ళు విడిపోయినారు.
ఇప్పుడు ఎవరిది సార్ ఈ స్ట్రాటజీ? శ్రీనివాస్ గారిదా, మాధురి గారిదా? ఎవరిది స్ట్రాటజీ ఇట్లా బిగ్ బాస్లో కొన్ని ఒపీనియన్ మార్చాలి, దానికి ఒక స్ట్రాటజీతో వెళ్ళాలని ఎవరిది
ఇప్పుడు కామెంట్స్ ఉన్నాయి కదా బయట, ఇదంతా ఇలా జరుగుతాయి, ఇది ఫేక్, ఇది మాస్క్ వేసుకుని నటిస్తారు, ఇవన్నీ ఫేక్ రిలేషన్స్, ఫేక్ రిలేషన్స్ని నిజంగా నమ్మిస్తే ప్రజలను మభ్యపెడతారు. కొంతమంది నిజంగానే నమ్మేసి ఫేక్ రిలేషన్స్ని కూడా నిజంగా నమ్మేసి అక్కడ తప్పుడుదారులు వెతుక్కుంటున్నారు అని ఉన్నాయి కదా. ఈ కామెంట్స్లో ఆ కామెంట్స్ తరఫున వెళ్ళి మాట్లాడడమే మా ధ్యేయం. ఆ ధ్యేయంలో భాగంగానే ఇప్పుడు ఊహించని మార్పు బిగ్ బాస్ హౌస్లో వచ్చేసింది. మొన్నటి వరకు ముప్పై ముప్పై ఐదు రోజుల వరకు రిలేషన్స్తో ఉన్న వాళ్ళందరి రిలేషన్స్ పటాపంచలైపోయినాయి. ఇప్పుడు ఎవరు ఇండివిజువల్ గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. అక్కడే మా మొదటి విజయం. అందుకే మీకు చెప్పాను, ఈ రోజు వరకు బిగ్ బాస్ ఒక లెక్క, రేపటి నుంచి మరో లెక్క అని నేను ఎందుకు చెప్పానంటే ఈ కౌంటర్ మాది గట్టిగా ఉంటుంది. రెండు, ఈ గేమ్స్ ఆడేటప్పుడు కూడా, టాస్క్స్ పెట్టేటప్పుడు కూడా ఒక సిస్టమ్ ఉండాలి. తర్వాత బిహేవియర్ కూడా, బాడీ లాంగ్వేజ్ కూడా. మనం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగింటి తనం అన్నది ఉట్టిపడాలి. అందుకే సారీ, డ్రెస్సెస్ అసభ్యకరమైనటువంటి డ్రెస్ ఉండకూడదు. ఇలాంటివన్నీ కూడా మేము చాలా కీలకంగా పెట్టుకున్నాం. బిగ్ బాస్లో ప్రతిరోజు శారీతోనే కనపడాలి.
కనిపిస్తుంది. మాధురి గారి కాస్ట్యూమ్స్లో చూస్తే చాలా జాగ్రత్తగా ఉన్నారు, కంప్లీట్ ట్రెడిషనల్ వేర్లో ఉన్నారు. ఒక చిన్న సందేహం మాకు, మీరు మాకు క్లారిటీ డౌట్ క్లియర్ చేయాలి నాకు. దువ్వాడ మాధురి అనాలా, దివ్వెల మాధురి అనాలా, ఎలా పిలవాలని చెప్తే దాని ప్రకారం నేను ముందుకెళ్తాను. ఆ క్వశ్చన్ పక్కన పెడితే బిగ్ బాస్ అనేది రెండు కారణాలు, ఒకటి పాపులారిటీ కోసం వెళ్తారు, రెండు డబ్బు కోసం వెళ్తారు. మాధురి గారికి కావాల్సినంత పాపులారిటీ ఆల్రెడీ ఉంది, వెనకాల మీరున్నారు, వెనకాల ఉన్నారు, పక్కన ఉన్నారు, తనతో పాటు ఉన్నారు. ఎందుకు వెళ్ళారు?
మేమైతే డబ్బుల కోసం కాదండి, డబ్బులైతే ఆ సబ్జెక్టే మేము వద్దని చెప్పేస్తున్నాం. కానీ ఇస్తారట, ఇస్తే ఆ వచ్చిన డబ్బులతో మేము ఆ అనాథలకు కానీ, లేదా క్యాన్సర్ పేషెంట్స్కి కానీ, లేదా విద్యార్థులు ఎవరైనా చదువుకుని చదువు వాళ్ళ ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి కానీ, లేదు వికలాంగులకు కానీ వచ్చిన ప్రతి రూపాయి కూడా పంచిపెట్టేస్తాం. మాకైతే ఈ డబ్బుల మీద ధ్యాస లేదు, డబ్బులతో అవసరం లేదు. ఆ రెమ్యూనరేషన్ ఏది వచ్చిందో అది వాళ్ళకి పనిచేయడానికి నిర్ణయం చేసుకుని వెళ్ళటం జరిగింది. నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు ఏదో ఇంటి పేర్లు చెప్పారు. ఇంటి పేరు మాధురి అని పిలండి. నాగార్జున గారు మాధురి అని పిలిచారు కదా,
డి అంటే సరిపోతుంది.
మాధురి, మాధురి, Madhuri.
Okay okay right, okay, very good answer అండి. సో ఇప్పుడు కొన్ని కమెంట్స్ వినిపిస్తున్నాయి, మాధురి బిగ్ బాస్ హౌస్లోంచి బయటకు వస్తే బిగ్ బాస్ హౌస్ని మేము ఇది చేస్తాము, బ్లాస్ట్ చేస్తాము లాంటి కమెంట్స్ వినిపిస్తున్నాయి. మీ సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ వస్తున్నాయి, ఆవిడ ఆవిడ బయట బిగ్ బాస్ హౌస్లోంచి తొందరగా బయటకు వస్తే బిగ్ బాస్ హౌస్ని మేము ఉంచము మేము అన్నట్టు కొన్ని కమెంట్లు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి.
ఎవరు బ్లాస్ట్ చేస్తారు? నేను బ్లాస్ట్ చేస్తాను.
మీరేమంటారు? మీరని కాదు, అది అది ఎవరనేది పక్కన పెడితే ఫ్యాన్స్ ఉండ మాధురి గారి ఫ్యాన్స్ అయి ఉండొచ్చు.
ఎవరో బ్లా మొత్తానికి ఆ రకం అవన్నీ ఊరికేలండి.
అవన్నీ గాసిప్స్ అవి.
ఓకే.
నేను మేము మేము ఆ బిగ్ బాస్ టీం ఎవరైతే ఉన్నారో నాగార్జున గారి దగ్గర నుంచి కింద వరకు మేము అందరినీ గౌరవించుకుంటూ చాలా గౌరవంతో వెళ్తున్నామండి. మేము ఒక కాన్సెప్ట్లో మేము ఒక మార్క్ బిగ్ బాస్లో తీసుకురావాలి, బిగ్ బాస్లో ఉన్నటువంటి బ్యాడ్ నేమ్ని తుడిచిపెట్టే విధంగా మా రోల్ ఉండాలన్నది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఆ రోల్ ప్లే చేసుకొని ఎన్ని రోజులున్నా మాకు పర్వాలేదు, వారం ఉన్నా పర్వాలేదు, టూ వీక్స్ ఉన్నా పర్వాలేదు, పంపించేసినా పర్వాలేదు, దేనికైనా సిద్ధపడి అక్కడికి వెళ్ళటం జరిగింది.
సో మీరు మాధురి గారు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ముందు మీరు ఎటువంటి సలహాలు ఇచ్చారు, ఎటువంటి ట్రైనింగ్ ఇచ్చారు, మీ ఇన్పుట్స్ ఏమేమి ఇచ్చారు?
మెయిన్ నేను అదే ట్రెడిషనల్ వేర్స్, ఒక తెలుగింటి ఆడపడుచుల ఉట్టిపడే విధంగా ఉండాలన్నది నెంబర్ వన్. భాష కూడా గౌరవంగా అందరికీ మీరు మీరు అనే సంబోధించాలి, ఎక్కడ సింగులర్స్ రాకూడదు, ప్లూరల్తోనే మనం గౌరవంగా మాట్లాడాలన్నది ఒకటి. అక్కడ జరుగుతున్నటువంటి తప్పులు ఏవైనా ఉంటే గట్టిగా మాట్లాడచ్చు, గట్టిగా మాట్లాడాలని చెప్పి ఒకటి పంపించడం జరిగింది. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఎలా వాళ్ళు ఆడించే విధానం ఏంటి, మనం ఆడుతున్న విధానం ఏంటి, ఎలాంటి మనం సమాచార సందేశం రేపు పబ్లిక్ బయటికి పంపించాలన్న దాని మీద ఇందులో ప్రధానమైనటువంటి కాన్సెప్ట్లో కొన్ని వివరాలు తెలియజేసి పంపించడం జరిగింది.
సి ట్రోలర్స్కి మంచి కాన్ కాంటెంట్ ఇది. బిగ్ బాస్ అనేది బేసికలీ ట్రోలర్స్కి మంచి కాంటెంట్. అండ్ మాధురి గారి జర్నీ మొత్తం గత నాలుగైదేళ్ల నుంచి చూసినా కూడా సోషల్ మీడియాలో కావాల్సినంత ఇన్ఫర్మేషన్ అయి ఉండొచ్చు, దాన్ని కాంటెంట్ అంటారా, ఇన్ఫర్మేషన్ అంటారా, కాంట్రవర్సీ అంటారా, ట్రోల్స్ అంటారా. సో మాధురి గారు ఒకవేళ బిగ్ బాస్ హౌస్లోంచి బయటకు తొందరగా బయటకు వచ్చేస్తే ఒకవేళ ఈ ట్రోలర్స్కి మళ్ళీ అవకాశం ఇచ్చినట్టుగా అవుతుంది. రకరకాల కమెంట్లు వస్తాయి, నాలుగు నాలుగైదేళ్ల జర్నీ గురించి మాట్లాడే అవకాశాలు ఉంటుంది. అది అది ఒక ఒక ఇంత కొంచెం డిస్టర్బ్ కలిగించే అంశం లాంటిదిగా భావించవచ్చా?
నేను ట్రోలర్స్ అందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాను, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఈ స్థాయికి వచ్చామంటే వాళ్లే కారణం సార్. ట్రోలర్స్ని మనం విమర్శ వాళ్ళు విమర్శిస్తున్నారని నేను విమర్శించను. ఎందుకంటే టెక్కలి వరకే పరిచయమైన నన్ను జిల్లా వరకు తీసుకెళ్ళింది మా టెక్కలి ప్రజలైతే, జిల్లా నుంచి రెండు రాష్ట్రాల స్థాయికి తీసుకెళ్ళింది ట్రోలర్స్. ఎవరు దువ్వాడ శ్రీనివాస్, ఎవరు మాధురి, ఈ రెండు ఈ పేర్లను కూడా తీసుకెళ్ళింది ఆ సోదర సోదరీమణులే. వాళ్ళకి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం. వాళ్ళు మమ్మల్ని ఎంత గట్టిగా తిడితే అంత గట్టిగా మేము ముందుకెళ్తాం. <laughs> కాబట్టి ట్రోలర్స్ గురించి మేము ఎప్పుడూ వ్యతిరేకంగా ఆలోచించాం. అయితే ఒకటి నేను అంటున్నాను, ఆడవాళ్ళకి విమర్శించేటప్పుడు ఏదైనా కొంచెం సరైన లాంగ్వేజ్, విమర్శ సద్విమర్శ అయి ఉండాలి. ఆ విమర్శ ఫౌల్ లాంగ్వేజ్, ఫిల్దీ లాంగ్వేజ్ మాట్లాడటం కరెక్ట్ కాదు. అది ఎవరికైనా సరే, మనమైనా అవ్వచ్చు, ఇంకోళ్ళైనా అవ్వచ్చు. బూతులు ఎందుకు మాట్లాడాలి? మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. అది చూసుకొని సరైన సద్విమర్శ చేయండి. చేస్తే మేము కూడా దాన్ని స్వీకరించి ముందుకు ఎలా అడుగేయాలనేస్తాం. ఎవరి విషయంలో కానీ బూతులు కానీ తప్పుడు పదాలు కానీ వాడొద్దని నేను ట్రాలర్స్కి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ ఒక విషయం అండి, మీతో మీరు మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే చాలా పక్క స్ట్రాటజీతోని బిగ్ బాస్లో ఎలా ఉండాలి, ఏం చేయాలి, మీరు ఏం కావాలనుకుని వెళ్తున్నారు అనేది మీకు క్లారిటీ ఉందని తెలుస్తుంది. సో సోషల్ మీడియాలో కూడా చాలా ఫాలోయింగ్ ఉంది మాధురి గారికి.
బయటకు వచ్చిన తర్వాత మాధురి గారి సినిమాల్లోకి వెళ్తారు, సినిమాలో యాక్ట్ చేస్తారని ఒక చిన్న వినికిడి వస్తుంది. మీరేమంటారు దీని మీద? అవకాశం ఉంటుందా?
ఆల్రెడీ ఇద్దరం కలిపి ఒక సినిమాలో మొన్ననే చేసాం, త్వరలో రిలీజ్ అవుతుంది.
అవును అవును. ఓకే.
తప్పే ఉందండి. ఇప్పుడు ఎలాగూ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్, పొలిటికల్ ఫీల్డ్ ఒకవైపు చూస్తున్నాం, వ్యాపార రంగం ఒకవైపు ఉన్నాం, మరి ఎంటర్టైన్మెంట్ రంగంలో కూడా అవకాశం వస్తే it's very common. మేము ఒక సినిమా తీసాం కదా ఆల్రెడీ, వాలంటీర్ అని ఒక సినిమా తీసి రిలీజ్ చేసాం.
అవును.
ఈ మధ్య ఇంకో డైరెక్టర్ గారు పిలిస్తే ఇద్దరం కలిపి ఒక క్యారెక్టర్ ఉంటే ఇద్దరం కలిపి చేసాం. ఇంకా చాలామంది మాట్లాడుతున్నారు ఏమో, ఆ సి సినీ రంగంలో కూడా అవకాశాలు ఉండొచ్చేమో, చెప్పలేం.
ఓకే ఓకే. సో అవకాశాలు ఉంటాయి.
ఉంటే చేస్తాం, ఉంటే చేస్తాం.
ఓకే సరే, ఇప్పుడు మాధురి గారు ఉండి ఈ ఒకళ్ళ మీ షాప్ వ్యాపారం అవుతుంది దాన్ని మేనేజ్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు మాధురి గారు బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు కాబట్టి ఆ బర్డెన్ మీ మీదే పడింది, కొంచెం ఎక్స్ట్రా బర్డెన్ అవుతుందా ఇప్పుడు హ్యాండిల్ చేసుకోవటం?
ఎక్స్ట్రా బర్డెనే సార్, ఎందుకంటే ఇందులో కొన్ని రంగ కొన్ని వ్యవహారాల్లో నాకు అనుభవం లేదు. ఫినాన్షియల్ యాక్ట్ యాక్ట్స్ మాత్రమే నేను చూస్తాను. ఆ శారీస్ సెలెక్షన్స్ అన్ని తనే చూడాలి. అయినప్పటికీ తాను ఒక రెండు నెలలైనా ఒకవేళ ఉంటే ఇబ్బంది లేని విధంగా కాంచీపురం ఒకలా సిల్క్స్లో అన్ని ఏర్పాట్లు తనే చేసేసి వెళ్ళింది. అవన్నీ మేము జస్ట్ పాస్ చేసుకోవటమే. మరి కస్టమర్స్ అందరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. ఇంకో బ్రాంచ్ కూడా రెడీ అవుతుంది వైజాగ్లో కూడా ఒక బ్రాంచ్, బ్రాంచెస్ కింద ఎక్స్టెన్షన్లో కూడా చాలా పనుల మీద నిమగ్నమై ఉన్నాం. మరి ఆ పనుల్లో నేను ఒకవైపు ఉన్నాను, ఒకవైపు బిగ్ బాస్లో తనున్నారు. ఇవన్నీ ఒక మంచి వేదిక. బిగ్ బాస్లో కూడా ఒక మంచి సందేశాన్ని ఇచ్చి బయటికి రావటం జరుగుతుంది. ఇది ఒక వ్యాపార రంగానికి కూడా చాలా ఉపయోగపడుతుంది, రేపు రాజకీయ రంగానికి కూడా ఉపయోగపడుతుంది. మేము ఒక పది మందికి సేవ చేయడానికి అదృష్టం కలుగుతుంది. ఈరోజు వంద మంది ఒకళ్ళ కాంచీపురం ఒకళ్ళ సిల్క్స్ మా స్టోర్లో పనిచేస్తున్నారు. మరికొన్ని బ్రాంచెస్ అయితే కనీసం ఒక వెయ్యి మందిని జీతాలు ఇచ్చి పోషించగలిగే స్థాయికి ఎదగాలని ఆ అవకాశం మళ్ళీ ప్రజలే మాకు ఇస్తున్నారు. ప్రజలే ఈ స్థాయిని మాకు తీసుకొచ్చి ఇచ్చారు. లేకపోతే బిగ్ బాస్ నుంచి ఎందుకు పిలుపు వస్తుంది? బిగ్ బాస్కి పంపించింది కూడా వాళ్ళే. కాబట్టి నారు పోసేవాడు నీరు పోయడా, స్వామి అన్ని చేస్తారు. అలాగే బిగ్ బాస్కి పంపించిన ప్రజలే మాధురిని ఏ రకంగా గెలిపించాలి, ఏ రకంగా ఉన్నత స్థాయిని ఇవ్వాలన్నది ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలే దేవుళ్ళని నమ్మిన మేము ప్రజలకే మా జీవితాన్ని అంకితం చేసాం. వాళ్ళే అన్ని నిర్ణయాలు తీసుకుంటారు. Thank you very much.
ఇది ఓవరాల్గా పరిస్థితి. చాలా స్ట్రాటజికల్గానే బిగ్ బాస్లో ఆడుతున్నారు మాధురి గారు. దాంతోపాటుగా కూడా బిగ్ బాస్లో ఉన్న ఒక బ్యాడ్ ఒపీనియన్లో అక్కడ ఒక ఒపీనియన్ దాన్ని మార్చడమే మా ఉద్దేశము. ఫాల్స్ రిలేషన్తోని వాళ్ళని వాళ్ళని మోసం చేసుకోవద్దు, కాంటెంట్ పేరుతో ఫాల్స్ రిలేషన్స్లోకి వెళ్ళకూడదు. దాంతోపాటుగా కూడా ఇండియన్ ట్రెడిషన్, శారీ లాంటి కల్చర్ని ప్రమోట్ చేసే ఉద్దేశంతో వెళ్తున్నాము. ఎన్ని రోజులు ఉన్నా కూడా అక్కడ వారియర్గా పోరాడి రావాలని కోరుకుంటున్నాం. ఎన్ని రోజులు ఉంటామన్నది కాదు, ఉన్నన్ని రోజులు స్ట్రాటజికల్గా ఉన్నామా, గేమ్ ఆడామా అన్నదే ఉద్దేశం అని అంటున్నారు. మోరోవర్గా ఈ ట్రోలర్సు వీళ్ళని గురించి వాళ్ళ దేవుళ్ళలాగా మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. డెఫినెట్ వాళ్ళు కావాలనే కమెంట్ దువ్వాడ శ్రీనివాస్ గారి నుంచి వినిపిస్తుంది. With camera person Srikanth, seven T V nine, Hyderabad.